హలో అండి, ఈరోజు అయితే డైలీ వేర్ శారీస్ అయితే మీ ముందుకు వచ్చాను. దీని రేట్ చూస్తే అయితే మాత్రం మీరు అవాక్ అవ్వాల్సిందే. ఎందుకంటే ఈ రేట్కి అసలు ఈ శారీస్ రానే రావు. లాస్ట్ ఇంకా బల్క్లో తెచ్చిన శారీస్లో ఇవి డ్యామేజ్లు అనుకుని వదిలేశారు. చెప్పాలంటే ఒక్క చిన్న డ్యామేజ్ కూడా లేదు. ఇవైతే ఇంతకుముందు 250, 300 రూపీస్కి అయితే సేల్ చేసినవి కూడా ఉన్నాయి. ఇప్పుడైతే ఈ శారీ అయితే జస్ట్ 80 రూపీస్ అండి, విత్ బ్లౌజు. చూడండి, బార్డర్ అది కూడా ఎంత బాగుందో. శారీ అయితే మాత్రం చాలా మంచి శారీ. ఇది కూడా మీకు చెప్తున్నాను, ఎందుకంటే ఇవి జస్ట్ మనకి ఈ శారీస్ అయితే మాత్రం జస్ట్ ఒక 12 శారీస్ ఉన్నాయి, రిపీటెడ్ కలర్స్ ఉన్నాయి ఇవి. అందుకే కొరియర్ సర్వీస్ కానీ ఏది చేయట్లేదు. ఎందుకంటే శారీ చూస్తే 80 రూపీస్, మనం కొరియర్ చేసేసరికి 50 నుంచి 120 రూపీస్ అయితే ఉంటుంది. అందువలన ఈ ఆఫర్ అయితే మాత్రం జస్ట్ మనకి వైజాగ్లో ఉన్న వాళ్ళకేనండి. అంతేగాని కొరియర్ సర్వీస్ అయితే మాత్రం ఏ మాత్రం లేదు. వైజాగ్లో ఉన్న వాళ్ళు కానీ ఈ వీడియో కానీ చూసినట్లయితే మీకు ఎంత త్వరగా శారీస్ బుక్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి. చీర క్వాలిటీ అదంతా మాత్రం చాలా బాగుంటాయి. ఇవైతే చాలా ఎక్కువ వెళ్ళిపోయి శారీస్ రిపీటెడ్గా తెప్పిస్తూనే ఉన్నాము. కొరియర్ అయితే బల్క్లోనే చేసామండి, అంత మంచి ప్రైజ్లో ఇచ్చాం అప్పుడే. అసలు ఈ శారీస్ మంచి ప్రైజ్లో ఇచ్చాము. అలాంటిది ఇప్పుడైతే జస్ట్ 80 రూపీస్ కంటే ఈ శారీ మామూలు ఆఫర్ కాదండి. ఇక మీకు శారీ ఓపెన్ చేసి కూడా చూపిస్తున్నాను. నాది ఛాలెంజ్, ఎలాంటి డ్యామేజ్ కూడా లేకుండా మీకు వస్తున్న శారీస్ ఇవి. చాలా బాగున్నాయండి. కలర్స్ అది కూడా ఇందులో ఇప్పుడు ఉన్న కలర్స్ అన్నీ కూడా మంచి కలర్సే మిగిలినవి. ఇంచుమించు పింక్ ఒకటి, మెరూన్ ఒకటి, అలాగే గ్రీన్ కలరు ఉన్నాయి. ఇవే రిపీటెడ్ కలర్స్ మనకి ఒక 3 సెట్స్ అయితే ఉన్నాయి. అంటే 4 4 శారీస్ కదా, అలా 3 సెట్స్ అండి, 12 శారీస్ అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయి శారీస్ అవి మాత్రం. చెప్పాను కదా, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఈ ఆఫర్ అయితే మాత్రం వైజాగ్ వాళ్ళకే, కొరియర్ సర్వీస్ అయితే లేదు. మీరు కనుక వచ్చి తీసుకుంటా అంటే ఓకే, లేదంటే వైజాగ్లో ఉన్నంత వరకు మీకు కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు అందుబాటులో ఉన్నట్టయితే నేను అందివ్వగలను. లేదు అంటే మీరు వచ్చి ఈ శారీని అయితే మీరు పర్చేస్ చేయగలరు. ఈ రేటుకి అయితేనో మొత్తం 12 శారీస్ మనం తీసుకున్నా సరే ఎంత పడుతుంది? జస్ట్ 960 రూపీస్. మనమైతే ఒక్కొక్క శారీయే 270, 300 రూపీస్కి కూడా వెళ్ళి ఉన్నాయండి. అందుకే మీరు ఈ ఆఫర్ అయితే మిస్ చేసుకోరని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మనం జస్ట్ ఈ శారీస్ అయితే మాత్రం వైజాగ్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తున్నాము. అలాగే కొరియర్ సర్వీస్ అయితే మాత్రం లేదు. ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం వాట్సాప్కి అయితే మీరు మెసేజ్ చేయగలరు. కాల్స్ అయితే రిసీవ్ చేసుకోవడం అది ఏమి ఉండదు. సో మీరు ఈ ఛాన్స్ని అయితే మిస్ అవ్వరని చెప్పేసి అని అనుకుంటున్నాము. కలర్స్ అన్నీ కూడా చాలా మంచి colours, don't miss the chance.